నరసింహారెడ్డి కర్నూలు జిల్లాలోని రూపనగుడి గ్రామంలో జన్మించి ఉయ్యాలవాడలో పెరిగి పెద్దవాడయ్యారు. వీరిది జమీందారీ కుటుంబం. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి తండ్రి పేరు పెదమల్లారెడ్డి, తల్లి పేరు నీలమ్మ. చిన్నప్పట్నుంచి ఆటపాటలతో పాటు అన్నింటిలో చురుగ్గా ఉండేవారు నరసింహారెడ్డి. యుక్త వయస్సులో ఆయనకు వివాహమైంది. నరసింహారెడ్డికి ముగ్గురు భార్యలు. మొదటి భార్య సిద్దమ్మ, రెండో భార్య పేరమ్మ, మూడో భార్య ఓబులమ్మ. 18వ శతాబ్దంలో రాయలసీమలో పాలెగాళ్ల వ్యవస్థ అమలులో ఉండేది. ఆ పాలెగాళ్లలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కూడా ఒకరు. నరసింహారెడ్డి తాతగారు జయరామిరెడ్డి మరణం తర్వాత పాలెగాళ్లకు ఇచ్చే భరణాన్ని బ్రిటిష్ ప్రభుత్వం రద్దు చేసింది. జయరామిరెడ్డి వారసుడైన నరసింహారెడ్డికి ఇచ్చేందుకు నిరాకరించింది. అంతేకాదు, భరణం కొరకు తన అనుచరుడిని పంపిస్తే అప్పటి తహసీల్దార్ చాలా అవమానించి పంపాడు. ఆ అవమానమే నరసింహారెడ్డిలో ఉద్యమకాంక్షను రగిలించింది.